నీ పైసలు నా వారైతే నీ పైసలు ఇద్దామని వచ్చిన నువ్వే మధుర పడితివి నాతోటి. ఇగో నీ పైసలు.
పోయింది. నేను రెండు గంటల నుంచి ఫోన్ చేస్తే కలుపుతలేదు.
ఏమా ఇంకెప్పుడు ఒకటే ఇటుకే పోదామన్నా మేము తొమ్మిది అవుతా అంటే. ఈ ఎండపాడుగాను చలికాలమే గింతగానం కొట్టి పాడైతుంది, ఎండాకాలం అయితే ఎంత కొడుతుందో ఏమో. ఇంకా పొద్దున్నాక కైకిలి పోతున్నది ఇప్పుడు గోసపాడుగాను. ఈ ఎండకు చచ్చుడో బతుకుడో. ఈ నల్ల మొక్కపోడు ఇంకా లేత్తలేడు, ఇంత పొద్దెక్కినా ఎంతసేపు పండుకుంటాడో ఏమో. ఓ రాణి, ఎంతసేపు పండుకుంటావు, లేవా రానిగా?
లేచినా కానీ ఆగరా, అదే పొద్దున్న లేస్తేనే బాడీ అనే మొత్తం నొప్పులు నొప్పులు ఉన్నాయి అమ్మా.
నన్ను మన రామవ్వ కైకిలు పిలిచింది పోతానా, వచ్చే వరకు ఇల్లు జాగ్రత్త. సాయితలు గీతలు పట్టి తాళాలు రాక్కుంటున్నావు అనుకో, శాపం రాకినట్టు రాక్తా. నిన్నటి అయినా అయితే గుర్తున్నాయా? గుర్తుండిగా నీ ఇష్టం. పొల్లడు అత్తాడు నాలుగింటికి స్కూల్కి పోయి ఆని కూడా జాగ్రత్తగా చూసుకో వచ్చే వరకు, ఎటు పడతాడు తిరగకు. నేను పోతీగా.
మా గుర్తున్నది కానీ ముందు ఆ రామవ్వ ముక్కలు నేను కైకిలు పిలిచినందుకు, లేకపోతే ఇంట్లో ఉంటే నన్ను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏపుకో చంపుతున్నాను. సరే నువ్వు ఓనైతే పో. అమ్మయ్యా పోయింది. అయినా ఈ కిట్టిగా చేసిన పనికి ఆ సావాలన్నా బతకాలన్నా అర్థమవుతలేదు. ఏం సంపుడు చంపిందిరా నాయన. పోయి ముఖం కడుక్కొని తిని పండాలి.
సాయనా, ఓ సాయనా, ఓ సా
ఎవరు? అరే కిట్టి కానీ కొంచెం నేను ఉన్నదా నాకు అర్థం కాదు కానీ నువ్వు చేసిన పనికి రాత్రి అంతా ఈ పంత ఊనం చేసింది కాదు నాకు అర్థం కాదు కానీ మళ్ళీ ఎందుకు వచ్చినావురా?
అరే ఎందుకన్నా అంతగానో కీసర అవుతాను? నేను ఏమన్నా నేను నిన్ను?
అరే నువ్వేమన్నాడు కాదురా, నిన్న నీకు ఏం చెప్పినా నాకు ఒకటే మూడు వందలు నేను కోడిని తీసుకురావాలరా, అవి కూడా నాకు లేకపోతే నా పిల్లం ఇచ్చింది పట్టుకొస్తారా అంటే అది కాదు ఇది అని చెప్పేసి మూడు వందలు పెట్టి ఆయన తాళాలు పోయాను, తాగినం అయిపోయింది పోయి పన్ను. ఆడ కూడా కోడి ఇత్తనం కావచ్చు అని చెప్పేసి నేను పోయి కోడిని తీసుకొద్దామంటే ఆరు వరకు నాలుగు కోళ్ళ పైసలు ఇవ్వాలి గా నాకేం తెలుసు అని చెప్పేసి నా ఇజ్జత్ పోతే ఇంటికి అత్త నా పిల్లం పొల్లు పొల్లు అందుకున్నది.
నువ్వు కోడి కోసం ఏమైనా దగ్గరికి పోయినావు చెప్పు, నేను చెప్తా.
ఇంకా మన చింటూ పిల్లగాడు దాని దగ్గర పోయినా నేను.
నీ గా దగ్గరికి ఎందుకు పోయినావే? ఆ దగ్గర వరకే నాలుగు కోళ్ళు తీసుకున్నా నేను. నేను ఇంకో దగ్గరికి పొమ్మన్నా నువ్వు.
అరే నాకేం తెలుసురా, నువ్వు ఎప్పుడు చూసినా కానీ ఆళ్ళ షాప్ కన్నా ఉంటావు కదా, మరి ఆడనే కావచ్చు అని చెప్పేసి నేను పోయినా.
నువ్వు గా దగ్గరికి ఎందుకు పోయినావే? నీ వరకే నాలుగు కోళ్ళకు అమ్మినా.
నువ్వు ఎవరన్నా కమ్మరా, ఇంకేం నాన్న కమ్మినా నన్ను కూడా కమ్మినావు. అయినా గట్ల కాదురా, పైసలు లేవనంగా కూడా మరీ మరి పట్టుకొని పోయి తాళాలు ఇచ్చినది కరెక్టేనా నాకు అర్థం కాదు. కానీ ఇంకా ఇప్పుడు వచ్చిన వారు నా పిల్లలు ఇంకా ఆయన పనికి పోయింది, లేకపోతే నిన్న చూస్తే ఇద్దరు నాయ తీసుకును.
నీ పైసలు నా వారైతే నీ పైసలు ఇద్దామని వచ్చిన నువ్వే మధుర పడితివి నాతోటి. ఇగో నీ పైసలు.
ఓ పైసలు ఇద్దామని వచ్చినావా? అట్లా కాదురా గిట్టు, అదే మరి నా దగ్గర పైసలు లేవు, మీ అక్కేమో పొల్లు పొల్లు వేసుకునేది. సరే దగ్గర ఊకో.
ఏటో ఏటో వచ్చినావుగా.
ఏమున్నావే నువ్వు? పైసలు ఇద్దామని వచ్చిన నువ్వే మధుర పడుతుంది నాతోని.
అదురుడు అంటే నీకు ఏం తెలుస్తుంది రా, రాత్రి అంతా పుల్లు పుల్లు చంపింది దేవుడికి ఇవ్వని చెప్పుకోని
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
కొట్టిందానే
లోపల చూస్తే తెలుస్తుంది నీకు.
అన్న? అన్న ఏడో కానీ ఇక పైసలు అయితే తీసుకో.
సరే
ఇక నాకు తెలుసా అన్న గట్ల అవుతుందని, ఎవరితో చెప్పకు, నాతో అంటే చెప్పినావు కానీ పెన్నం కొట్టిందని ఎవరితో అని చెప్తే ఇజ్జత్ పోతుంది.
ఇక పోనీరా, ఇక దాని గురించి మళ్ళీ ఇక నాకు అది తలుసుకుంటేనే వేరే అనిపిస్తుంది. కానీ సరే చెప్పు ఇంకేంటి మరి.
A few moments later.
అరే గమ్మ చేసిన చూడు, గమ్మ చేసిన.
మస్తు ఉన్నదన్న. రైట్, నువ్వు జాతరకు అత్తలేవు ఈసారి? జాతరకు అత్తలేవా?
ఏ పోగొట్టేరా ఈసారి జాతర పోవాలి, మొక్కులు అప్పైపోద్దా.
అవును కానీ ఎట్లా పోతాను అన్న?
ఇంకెట్లా పోతారా, ఆర్టీసీ బస్కే పోతా.
ఏ ఉండనక బస్సుకు పోతానంటావు. ఆ బస్సుకు పోతే సామాన్ అంతా ఎవరు మోస్తారే? అక్కేమో పిల్లల్ని ఎత్తుకుంటుంది, సామాన్ అంతా నీకు ఇస్తుంది, నువ్వు గొడ్డు మోసినట్టు మోయాలి అక్కడి దాకా.
కానీ కరెక్టే కానీ ఏం చెప్తావురా మరి.
ఏముండు గ బస్సుకు అంటావు.
ఏ ఏమోరా,
ఏమో ఏమో కాదన్న, నేనైతే బండి సైడ్ ఎత్తా, అందరం కలిసిపోదాం.
అరే నువ్వు బండి సీట్ చేస్తా అంటే మళ్ళీ కిరాయిలు ఎక్కువ అవుతాయిరా, నాతోడు కాదు.
కిరాయి ఏమున్నదన్న, ఇప్పుడు నువ్వు పోయి రానీకే నీకు ఎనిమిది వందలు అవుతాయి. వెయ్యి రూపాయలు నేను తీసుకుపోతా నిన్ను.
వెయ్యి రూపాయలు కత్తరంటావా?
నీకు ఎందుకన్నా నేను చూసుకుంటా కాదే.
సరే మీ అక్క వచ్చిన తర్వాత మాట్లాడి చెప్తా పట్టుమా నేను.
ఈ అక్కకి కనకే ఇప్పుడు నేను వాడమీకి పోతే పది మంది వస్తానంటారు, మళ్ళీ వాళ్ళు అందరూ అయినాక నువ్వు వస్తానంటే కలవది.
కరెక్టే కానీ ఒక మాట చెప్పాలి కారా, మళ్ళీ చెప్పకపోతే నాకు చెప్పకుండా చేస్తానవా అని చెప్పేసి మళ్ళీ అదో కదా.
ఏమన్నా నీ ఇష్టం మరి,
అరే అట్లా కాదురా, అక్క వచ్చిన తర్వాత మాట చెప్తాను నేను.
నేను పోతానా మరి?
సరే ఇప్పుడు ఎంత ఇవ్వమంటావురా మరి?
అరే మళ్ళీ ఎంత అంటావు నన్ను? నువ్వు ఇచ్చేదే వెయ్యి రూపాయలు, మళ్ళీ ఎంత అంటావు?
సరే బట్ ఇంకో ఐదు వందలు పట్టుకొని వస్తా ఇంట్లోకి పోయి. ఇగోరా. అరే మళ్ళా మొన్న లెక్కనైతే వేయకరా
ఏకి జాతర వంగ కూడా గిట్లనే చేస్తానా అన్న?
కదా మరి, ఎందుకంటే మొన్న లెక్క చేస్తా మాత్రం ఇక మొన్న నన్ను ఊకున్నది కానీ ఏ ఓకేనా?
సరే అన్న.
సరే కానీ కొంచెం ముందర సీట్ చూడు మరి.
ముంగట కూర్చున్నా అన్నీ వద్దానే. సరే అన్న.
ఓకే రైట్ రా. ఏమైంది బండికి? బండికి ఏమైందిగా?
ఏం లేదన్న, ఇక్కడ ఊసిపోయింది అయితే పెడతాను. చెప్పు ఏంటిది?
ఏం లేదు, నీ దగ్గరికి వచ్చిన ఈ జాతర పోతాను, ఒక కోడి కావాలి, షాప్ కాడికి పోతాడు లేవు అయితే అందుకే నీ దగ్గరికి వచ్చిన.
ఎత్త పోతాను అన్న మరి
ఏ కిరాయి పట్టుకుని పోతానమే.
కిరాయి? మరి మేము కూడా వస్తాం కిరాయి అయితే.
అత్తరా? సరే మరి అది కూడా ఖాళీగానే ఉన్నది, మరి అత్తరా రే. అదే మనిషికి వెయ్యి రూపాయలు పడతానే మనీ.
వస్తాం. వెయ్యి రూపాయలా? బండి ఎవరిదన్న?
ఏమన్నా కిట్టుగా లేడా?
కిట్టిగాడు.
ఆడే మాట్లాడిండు.
కిట్టిగాడా? మరి నన్ను నమ్మచ్చా?
ఏ నమ్మచ్చే, అయినా నువ్వు పైసలు నాకు ఇచ్చినావా, నిన్ను తీసుకుపోయే బాధ్యత నాది. నువ్వు పొద్దున ఎయిట్ వరకు రెడీ అయ్యి ఉండు, సరేనా? సరే మరి పొద్దున్న.
సరే అన్న.
అమ్మయ్యా, పైసలు ఫోన్ పేలకు వేసుకుని సరే ఇంత లేట్ అయింది. కిట్టుగా నాకు ఫోన్ చేయాలి. హలో
హలో అన్న.
అరే కిట్టు, ఈ మన ఈ చింటుగాడు కూడా అత్తరాట వాడు వెయ్యి రూపాయలు తీసుకొని ఫోన్ పే చేసిన, మరి వాళ్ళకు కూడా చూడు.
ఏ అందరికి ఎందుకు చెప్తానావా అన్న?
ఇక కరెక్టే కానీ మాట ఇచ్చిండ్రా, మాట ఇచ్చి పైసలు తీసుకున్నా. నీకు ఆల్రెడీ ఫోన్ పే చేసిన చూడు, సరేనా?
సరే పట్టు, నేను చూస్తా.
అరే పొద్దున ఏ టైం వరకు? ఎయిట్ వరకు ఒకటే కదా.
నేను ఫోన్ చేస్తా కానీ నీకు ఎందుకు బాధ.
మరి లేట్ చేయకు, సరేనా?
సరే అన్న.
సరే okay.
Two thousand years later.
అబ్బాయి ఎండ పాడని ఘోరం కొట్టింది, అస్సలు సాధన అవుతలేదు.
పని పోయి తొందర నాసినావుగా.
ఏం తొందర వచ్చుడు, సాధన అవుతలేదు, ఎండ బాగా కొట్టింది. అలా పోక పోక పోయే వరకు ఘోరం ఉన్నది.
అవునా, సరే నీకు ఒక విషయం చెప్పాలి కిట్టు.
ఏంటిదో మళ్ళా కిట్టానే అంటాను, సాయితలు పట్టినావు, తిరిగినావు, వచ్చినావు, నేను ఇంటికి వచ్చే టైంకి వచ్చినావు, ఇంట్లో ఉన్నావా? ఇక ఎప్పుడు ఎప్పుడే గింతే సిగ్గు రాదు, మానం రాదు, ఏది రాదు ఇక నీకు.
అరే నేను చెప్పేది వినవా కొంచెం కూడా?
ఏంటి నువ్వు చెప్పేది?
అరే అట్లా కాదే, వాడు నిన్న తీసుకుపోయిన పైసలు తీసుకొచ్చి ఇచ్చిండు.
తెచ్చిచ్చిండా? ఈ పిల్లగాడు మంచోడే కానీ ఇక పైసలు లేక ఇట్లా అట్లా చేయవచ్చు పట్టు.
మనం చెప్పేది అది నువ్వు చెప్తా అర్థం చేసుకుంటలేదు. నీకు ఇంకొక విషయం చెప్పాలా?
నాకేం తెలుసు మరి. ఏంటి చెప్పు.
మనం జాతర పోదాం జాతర పోదాం అంటున్నావు కదా, జాతర రేపు పోతానని తెలుసా?
ఎట్లా పోదాం మరి?
కిరాయి మాట్లాడినా రేపు పోకుంటే తెలుసా?
ఎవరిది మాట్లాడినావు?
ఇంకేమల్లే కిట్టుగానే మాట్లాడినా.
మరి మొన్నటి లెక్కనే అయితే ఏం చేస్తావు మళ్ళా?
దేవుండు పిసగానా మొన్న లెక్క చేసేటోడైతే పైసలు తీసుకొచ్చి చెప్తాడా అని.
ఏమో ఇక మరి మొన్నటి లెక్కలు అయితేనైతే ఇక నిన్నటికంటే కొద్దిగా డోసు ఎక్కువ అవుతుంది, ఇక నీ ఇష్టం.
నీకైతే ఎప్పుడైనా కొడదామని ఉంటది. సరే తీ కానీ ఆ తొందర పోయి ఆ సామాను ఏమని అంత చదిరి. రేపు పొద్దున్న ఏడు గంటలకే పోకట, సరేనా?
సరే పోదాం, సరుతా.
అన్ని సామాను అన్ని చదురు, ఒకటి రెండు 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 గ్లాసులు అయితే ఎక్కువ పెట్టు, మా పోయేటప్పుడు కొంచెం మందు తాగాలి, సరేనా?
సరే సరే సరే.
అన్ని చదివినావా? లేట్ చేయకు, తొందర టైం అవుతుంది, తొందర పోవాలి.
అన్ని అన్నీ చదివిన అన్ని చదివినా బండి వస్తాం ఒకటే ఇక అన్ని చదివినా ఒకటే ఇక నేను దానం చేసేస్తా ఒకటేనా ఐదు నిమిషాలు అంతే.
అన్ని చదివినావా? ఒకటే కదా ఇక. మళ్ళీ టైం అవుతుంది అంటే తానని అంటావు, నాకు అర్థం కాదు. ఇప్పుడు అటు పోతాను, జంపన వాళ్ళు ఏవా
ఏ ఇంటికాడ వేసుకోకూడదా?
ఏ గయాన్ని లేపు నేను చేసిండా ఆడ జంపన వాళ్ళు చేద్దాం, సరేనా?
సరే పట్టు మరి.
లేట్ నువ్వు ఫోన్ చేస్తా మనకి.
ఇంకేమున్నది, నేను గిన్నె కూర్చొని ఉంటా చెప్పండి రాపో. నేను అదే ఉన్నది.
ఏంది ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది?
ఫోన్ కలవట్లేదండి, స్విచ్ ఆఫ్ వస్తుంది. నేను పొద్దున్నే పోవాలని చెప్పిన నీకు.
Two hours later.
Cell switch off అయింది. నేను రెండు గంటల నుంచి ఫోన్ చేస్తే కలుతలేదు.
ఏమా ఇంకెప్పుడు ఒకటే ఇటుకే పోదామన్నా, మేము తొమ్మిది అవుతుంది టైము,
అట్లా కాదు, ఫోన్ కలుతలేదే.
కలుతలేదా? మరి ఎట్లిప్పుడు?
ఏమో నాకు అదే ఏం అర్థమవుతుంది, ఫోన్ కలుతలేదు అన్ని.
నేను అప్పుడే చెప్పినా ఏదో ఉంటది అన్ని మాట్లాడుకో అని చెప్పినా నేను, నువ్వు చెప్పి తినావు మాట.
ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఇంకేం చేద్దాం, ఒకసారి ఇంటి ముఖం పోయి రాపో.
ఇంటి మొగన్నా
ఆడెక్కడ ఉన్నాడు? ఆడు ఎప్పుడో వేయండు.
అడోటో వేయండా,
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తు.
ఆ బ్యాక్గ్రౌండ్లో ఏంది మ్యూజిక్ వినిపిస్తుంది.
నేను నీకు నిన్ననే చెప్పిన మా నమ్మకం, నేను నా పైసలు నాకు వారి.
మనం ఒకటే ఎక్కువ అంటే ఆయన పైసలు కూడా తీసుకున్నాం, ముందు ఆయన పైసలు ఆయనకి ఇచ్చేయి.
అట్లా కాదే, కిరాయి అన్న మూలే మన పైసలు ఆని పైసలు ఇద్దరు కలిసి ఆనికే ఇచ్చేసినాయి.
ఏంటిది
అట్లా కాదే అది,
ఏంటిది?
ఇవన్నీ కాదు కానీ నా పైసలు నాకు ఇల్లు, నేను పోతా.
ఇగో చింటూ, నేను సాయంత్రం వరకు నీకు ఎట్లా పోతే డబ్బులు తెచ్చి ఇస్తా, నువ్వు ఇంటికి ఒకసారి నా తెత్తా, నువ్వు ఇంటికో.
నాకు సాయంత్రం వరకు అయితే పైసలు ఇవ్వాలి.
ఇప్పుడు చెప్పిగా
అట్లా కాదే,
మాట్లాడేదో ఒక నోట్లకి వెళ్ళి మాట వెళ్తలేదా?
వాడు పోదా అన్న వాళ్ళని పైసలు ఇచ్చిన నాకు తెలుసు.
నీకు ఎన్నిసార్లు చెప్పినా గింతేనా? దున్నపోతు మీద వర్షం పడ్డట్టేనా? ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మద్దో తెలియదు. చీ, నీకు ఇట్లా చెప్తాను విననేమో నేను, నీ సంగతి చెప్తావు నేను.
నీ అక్క దీని దొరుకుతుంది అమ్ముతుందా?
Flashback.
నీ అవ్వ ఇంకెందుకు, ఇక? చేతిలో వెయ్యి ఉన్నాయి, ఫోన్పేలో వెయ్యి ఉన్నాయి, ఇంకో వెయ్యి వస్తాయి. ఇంకెలా కనబడతానా నేను? ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన కథ వెల్లుడే ఇక. అవ్వ ఇంకెలా కనబడతాను నేను.
కొత్తగా షార్ట్ వీడియోస్ కాకుండా లాంగ్ వీడియోస్ ట్రై చేస్తున్నాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.